జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఘనంగా వన్ టీవీ న్యూస్, మన తెలుగు టీవీ, ఆంధ్రాక్ష దినపత్రిక managing director, solar king private limited అధినేత డాక్టర్ షేక్ మహబూబ్ బాషా జన్మదినం సందర్భంగా కేక్ను కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా మహదేవాపూర్ మండలంలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారి దేవాలయంలో వారి పేరుపైన జిల్లా స్టాఫ్ రిపోర్టర్ దూలం రవిగౌడ్ మండల రిపోర్టర్లతో కలిసి కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం మహదేవాపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Kataram reporter Sircilla Naresh, Mahadevapur reporter Regula Bhaskar, senior రిపోర్టర్లు పాల్గొన్నారు.
One TV news, మన Telugu TV, ఆంధ్రాక్షర అధినామధేయస్య సహకుటుంబస్య సమస్త వ్యాపార వ్యవహారికాభివృద్ధ్యర్థం కాళేశ్వర ముక్తి దేవతా ప్రీత్యర్థం దినదినాభివృద్ధ్యర్థం యాః కింద కొట్టండి. యాః ఫలనీర్యా ఫలా పుష్ప
నలభై సెకండ్లు ఇద్దా తీసుడు కాదే, ఆడు ఉండగానే ఫోన్ నిలబడు, కేక్ కటింగ్ పెడతాడు.
Happy birthday, happy birthday, happy birthday Sheikh Mehboob Pasha sir.
మీరు పెట్టద్దు. మీకు మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టుకోండి.
సంస్థ.
సంస్థ
ఓకే.
అయినాక మీరు
నీకు పెడితే పడుతుంది.
అదే మెల్లె ఇట్లా ఇట్లా వాళ్ళు ఎట్లంటే కనిపిస్తుంది.
ఇట్లా పట్టుకోక అంతే, నోరు తెరవకు, ఇట్లా పట్టుకో, నోరు తెరవకు.
బట్ ఆయన కాదు, ఇదే బర్త్డే అనుకుంటా.
దా.
అంటే కాదు, అలా సార్ బర్త్డే వస్తే
అలా చైర్మన్.
అమ్మాయి.
పుష్పాన్ని సమర్పయామి. పండ్లు పెట్టండి. నానావిధ పరిమళ పత్రి పుష్పాన్ని సమర్పయామి. కాళేశ్వర ముక్తి దేవతాభ్యో నమః. నైవేద్యం నివేదయామి. మంగళ నీరాజన దీపం హిరణ్యపాత్రం ఏకదా బ్రహ్మనుపహరతి ఏకదైవ చమానాయుస్తేజో దదాతి. ఈశ్వరాయ నమః, కేశవాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమః, బలవికరణాయ నమో, బలాయ నమః, బలప్రమదయో బలప్రమదన పొయ్య మొత్తం పోయేది. బలప్రమదనాయ నమః, సర్వభూతగమనాయ నమో, మనోన్మనాయ నమః. అఘోరేభ్యో కఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వే.
అది కలర్ రెండు ఇచ్చేది, ఇక్కడ ఫోటో ఇద్దాం.
మనిషికి రెండు ఇచ్చేసి వీడియో తీయవా? వీడియో
ఇంకా బ్లాక్ వాటర్.
వీడియో.
అది యాంగిల్ ఇలా రావాలి, అక్కడి నుంచి తీయాలి, మీరు ఇలా రావాలి, యాంగిల్ కరెక్ట్ వస్తుంది. అమ్మా ఇట్లా లోపు బయటికి రా చెప్తాను.
అమ్మా.